హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగులకి పెన్షన్లకి రావాల్సినటువంటి మొత్తం DA బకాయిల లిస్టు, అదేవిధంగా ఈ నెలలో జమ అయ్యేటువంటి DA బకాయిలకు సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందామండి. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక 2018 జూలై, 2019 జనవరి డిఏలకు సంబంధించి మొత్తం 66 నెలల DA arrears అయితే రావాల్సి అయితే ఉందండి. అయితే గత ప్రభుత్వం సాంకేతికంగా ఇచ్చేసినట్లు చూపించి వీటికి సంబంధించి ఆదాయ పన్ను కూడా రికవరీ అయితే చేయడం జరిగిందండి. ఇక జనవరి జూలై డిఏలను 2022 జనవరి నుంచి ఇచ్చిన పిఆర్సీలో కలిపేశారు. జీతాలు అయితే భారీగా పెరిగినట్లయితే చూపించారండి. కానీ వాటికి సంబంధించి 54 నెలలైతే బకాయిలు ఇవ్వనే లేదు. ఇక 2022లో ఇవ్వాల్సినటువంటి జనవరి అదేవిధంగా జూలై డిఏలను బకాయిలు మొత్తం 4,500 కోట్లు ప్రభుత్వం చెల్లించాల్సి ఉంది. జూలైలో ఇచ్చిన డిఏలపై ఇంతవరకు ఆర్థిక ప్రయోజనాలు అయితే అందలేదు. అదేవిధంగా 2023కు సంబంధించిన 2 డిఏలు అయితే రావాల్సి ఉండగా డిఏలు అయితే రావటం జరిగింది, కానీ వాటికి సంబంధించి arrears అయితే రాలేదండి. ఇక సిపిఎస్ పెన్షన్లకు నగదు రూపంలో చెల్లించాల్సిన DA బకాయిలు 21,200 కోట్లు అయితే ఉన్నాయండి. అయితే మొత్తానికైతే ప్రభుత్వం ఈ విధంగా జూలైలో ఇవ్వాల్సినటువంటి డిఏపై ఇంతవరకు ఆర్థిక ప్రయోజనాలు అయితే ఏవి కూడా ఒక్క DA అరియర్ కూడా ఉద్యోగులకైతే అందిన పరిస్థితి అయితే ఎక్కడా లేదండి. అయితే వీటికి సంబంధించి DA arrears ఏకంగా 200 నెలలకి సంబంధించి arrears అయితే పెండింగ్లో ఉన్నాయండి. మొత్తం 10 డిఏలు అయితే ఉద్యోగుల పెన్షన్లకి రావాల్సి అయితే ఉంది. మొత్తానికైతే ఈ కూటమి ప్రభుత్వం అన్న ఉద్యోగులకి ఈ పెండింగ్ బకాయిలన్నీ కూడా జమ చేస్తుందని ఆశతో అయితే కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం అయితే జరిగిందండి. ఉద్యోగులు అయితే వీటికి సంబంధించి ప్రభుత్వం ఏర్పడిన చాలా అంటే నెల దాటిపోయినప్పటికీ కూడా, 2 నెలలు దాటిపోయినప్పటికీ కూడా ప్రభుత్వం బకాయిలకు సంబంధించి ఎటువంటి పని చేయడం లేదు. కేవలం బకాయిలకు సంబంధించి 29,000 కోట్లు ఉన్నట్టు ఆర్థిక శాఖతో అన్ని వివరాలు కనుక్కొని శ్వేతపత్రం అయితే విడుదల చేయడం అయితే జరిగిందండి. కానీ బకాయిలు ఎప్పుడు జమ అవుతాయి, ఏవి ఎప్పుడు జమ అవుతాయని ఇంతవరకు స్పష్టమైన అటువంటి సమాధానం అయితే ఇవ్వలేదు. ఎప్పుడు ఉద్యోగులు చంద్రబాబును కలిసినా సరే త్వరలోనే ఉద్యోగ సంఘాలతో చర్చించిన తర్వాత నిర్ణయం తీసుకుంటాము, ఐఆర్ కానీ ఏదైనా సరే అని చెప్తారు. కానీ ఇంతవరకు ఉద్యోగ సంఘాలతో మీటింగ్ అయితే ఏర్పరచడం అయితే లేదు. అయితే త్వరలోనే వీటికి సంబంధించి ఖచ్చితంగా ఈ నెలలో కొంతమేర పెండింగ్ బకాయిలు అయితే జమ అయ్యేదానికి అవకాశం అయితే ఉందండి. పాత బకాయిలు అయితే ఈ ప్రభుత్వం పాత బకాయిల కంటే ఈ ప్రభుత్వం విడుదల చేసినటువంటి ఈ యొక్క 2023 జూలై DAకి సంబంధించిన arrears అయితే జమ అవుతాయి అని చెప్పి అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.